నమస్తే, welcome to TR TV Telangana. నేను మీ only truth with Tirupati. Telangana ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికు తీన్మార్ మల్లన్న భారీ షాక్ ఇచ్చేటటువంటి కార్యక్రమం కనబడుతున్నది. సో మల్లన్న కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేయడానికి సిద్ధంగా ఉన్నారనేటటువంటి ఒక చర్చ వినబడుతున్నది. అలాగే తీన్మార్ మల్లన్న కొత్త పార్టీ పెట్టబోతున్నారనేటటువంటి ఒక చర్చ కూడా పెద్ద ఎత్తున సోషల్ మీడియాలో దుమారం రేగుతున్నది. ఎందుకంటే మల్లన్న నిన్న బీసీలకు సంబంధించినటువంటి భారీ బహిరంగ సభలో కీలకమైనటువంటి వ్యాఖ్యలు చేసేటటువంటి ప్రయత్నం చేసిండు. తెలంగాణ రాష్ట్రానికి ఓసీ చివరి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అని చెప్పి మల్లన్న నిన్న మాట్లాడినటువంటి మాటలు కాంగ్రెస్ పార్టీ వర్గాలలో భారీ ఎత్తున చర్చాంశకంగా మారినటువంటి పరిస్థితి. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దృష్టికి కూడా వీడియోని కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి లీడర్లు తీసుకుపోయే ప్రయత్నం చేస్తున్నారట. చాలా మంది మంత్రులు మల్లన్న మాట్లాడినటువంటి మాటల పైన మండిపడుతున్నారనేటటువంటి ఒక చర్చ కూడా వినబడుతున్నది. ఇక కొంతమంది మంత్రులు అంటే మీకు తెలుసు, ఎవరెవరైతే రేవంత్ రెడ్డికి అత్యంత సన్నిహితులు, రెడ్డిలు ఎవరైతున్నారో ఇక రెడ్డిలే బాధపడతారు. ఎందుకంటే మల్లన్న డైరెక్ట్ రెడ్డిలకు సంబంధించి మాట్లాడే ప్రయత్నం చేసిండు, రెడ్డిలకు సంబంధించినటువంటి ప్రస్తావనే మల్లన్న తీసేటటువంటి కార్యక్రమం చేసిండు. సో ఫస్ట్ మల్లన్న నిన్న మాట్లాడినటువంటి మాటలేంది, మల్లన్న మాస్టర్ ప్లాన్ ఏంది, మల్లన్న నెక్స్ట్ టార్గెట్ ఏందనేది కూడా ఈ వీడియోలో చాలా క్లియర్ కట్ గా మీకు ఎక్స్ప్లెయిన్ చేసేటటువంటి ప్రయత్నం కూడా చేస్తా. ఒకసారి వీడియో చూసే ప్రయత్నం చేయండి.
నేను చెప్తా ఉన్నా, ఈ అశోక హోటల్ వేదికగా చెప్తా ఉన్నా, తెలంగాణ రాష్ట్రానికి చివరి ఓసీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. చివరి ఓసీ ముఖ్యమంత్రి కాదే, ఇదే లాస్ట్ ఓసీ ముఖ్యమంత్రి తెలంగాణ రాష్ట్రానికి రేవంత్ రెడ్డి చివరి ముఖ్యమంత్రి. మీరు రాసి పెట్టుకోరు. చాలా మంది అనుకుంటా ఉన్నారు బీసీలో చైతన్యం రాలే, బీసీలో ఇంకా మేల్కొలుపు రాలే. మీరు అనుకుంటున్నారేమో 2028 నాటికి బీసీ వాడు కుర్చీ ఎక్కకపోతే తీర్మానం వల్ల ఖచ్చితంగా ఎక్కకపోతే బాధ్యత చెప్తా ఉన్నా నేను.
వినరా? రైట్ సార్, 2028 వరకు బీసీ ముఖ్యమంత్రి కాబోతున్నాడు తెలంగాణ రాష్ట్రానికి అని చెప్పి తీన్మార్ మల్లన్న కీలకమైనటువంటి వ్యాఖ్యలు చేసే ప్రయత్నం చేసిండు. ఆల్రెడీ తీన్మార్ మల్లన్న బీసీలకు సంబంధించినటువంటి నినాదాన్ని కూడా తెరపైకి తీసుకొచ్చేటటువంటి ప్రయత్నం చేసిండు. కులగణనకు సంబంధించినటువంటి విషయంలో కాంగ్రెస్ ఫెయిల్ అయిపోయిందని మాట్లాడుతున్నాడు. తర్వాత విద్యా వైద్యానికి సంబంధించినటువంటి విషయంలో కాంగ్రెస్ సర్కార్ ఫెయిల్ అయిపోయిందనేటటువంటి అంశాన్ని కూడా తెరపైకి తీసుకొచ్చిండు. తర్వాత రుణమాఫీకి సంబంధించిన విషయం, రైతు బంధుకు సంబంధించి 6 గ్యారెంటీలకు సంబంధించినటువంటి ప్రతి అంశాన్ని తీన్మార్ మల్లన్న ప్రస్తావించేటటువంటి ప్రయత్నం చేస్తూ ముందుకు వస్తున్నాడు. సో గతంలోనే మల్లన్న భారతీయ జనతా పార్టీ నుండి బయటకు వచ్చిన తర్వాత తను చెర్లపల్లి జైలుకు పోయినటువంటి నేపథ్యంలో, చెర్లపల్లి జైలు నుండి బయటకు వచ్చినటువంటి ఆ సిచ్యువేషన్ లో మల్లన్న టిఎన్పి తెలంగాణ నిర్మాణ పార్టీని స్థాపిస్తున్నా అంటూ కూడా ఆయన మాట్లాడే ప్రయత్నం చేసిండు. కానీ అప్పుడున్నటువంటి సిచ్యువేషన్ లో ఒకవేళ మల్లన్న కొత్త పార్టీ పెడితే ఓట్లు చీలిపోయి కేసీఆర్ కు మేలు జరిగేటటువంటి అవకాశం ఉండొచ్చు. మళ్ళా ఇదే కేసీఆర్ తెలంగాణ రాష్ట్రంలో అధికారంలోకి వస్తే తెలంగాణ సమాజం ఇబ్బంది పడుతుందనేటటువంటి ఆలోచనతో తన పార్టీకి సంబంధించిన ఆలోచనను పక్కన పెట్టి కాంగ్రెస్ పార్టీ కండువా కప్పుకొని కాంగ్రెస్ పార్టీకి ఆయన సపోర్ట్ చేసినటువంటి ఆ సిచ్యువేషన్ కూడా మనం చూసినాం. తర్వాత మల్లన్న కాంగ్రెస్ పార్టీ బీఫామ్ పైన ఖమ్మం, నల్గొండ, వరంగల్ ఎమ్మెల్సీగా కూడా తను గెలిచినటువంటి ఆ సన్నివేశాన్ని కూడా మనం చూసినాం. సో మల్లన్న మాట్లాడుతున్నటువంటి ఈ మాటల బట్టి సో తీన్మార్ మల్లన్న కాంగ్రెస్ పార్టీతో పాటు ఆయన ఎమ్మెల్సీ పదవికి కూడా రాజీనామా చేసేటటువంటి సిచ్యువేషన్ కనబడుతున్నది. రాజీనామా చేసి మల్లన్న పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా 33 జిల్లాలు 119 నియోజకవర్గాలలో పాదయాత్ర చేయబోతున్నట్టుగా కూడా వినబడుతున్నటువంటి చర్చ. పాదయాత్రతో పాటు తీన్మార్ మల్లన్న పెడుతున్నటువంటి పార్టీలోకి సో తీన్మార్ మల్లన్న ఇదే టిఎన్పి పార్టీని, తెలంగాణ నిర్మాణ పార్టీని మళ్ళీ తెరపైకి తీసుకునేటటువంటి అవకాశం ఉండొచ్చు అనేటటువంటి కోణాలు వినబడుతున్నాయి. ఆల్రెడీ పార్టీ ఏం పెద్దగా స్థాపించినటువంటి పార్టీ కాదు, ఇంకా తెరపైకి రానటువంటి పార్టీయే. సో ఏదైతే తెరపైకి రానటువంటి ఈ పార్టీ పేరు మాత్రమే తెరపైకి వచ్చింది. ఆ పార్టీకి సంబంధించినటువంటి జెండా, ఆ పార్టీకి సంబంధించినటువంటి కలరు, ఆ పార్టీకి సంబంధించినటువంటి ఏమి బయటికి రాలేదు. కానీ తీన్మార్ మల్లన్న ఇప్పుడు కాంగ్రెస్ కి రాజీనామా చేసి తెలంగాణ నిర్మాణ పార్టీ అధ్యక్షత తీసుకొని తెలంగాణ నిర్మాణ పార్టీలోకి కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి 5 ఎమ్మెల్యేలు జాయిన్ కాబోతున్నారనే చర్చ కూడా వినబడుతున్నది. ఎందుకంటే మల్లన్న ఎన్నికలకు సంబంధించినటువంటి సందర్భంలో కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నేతలకు పెద్ద ఎత్తున సపోర్ట్ చేసే ప్రయత్నం చేసిండు. నియోజకవర్గాలలో మల్లన్న భారీ ఎత్తున పర్యటన చేసేటటువంటి కార్యక్రమం చేసిండు. కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నేతలు తీన్మార్ మల్లన్నతో చాలా మంది టచ్ లో ఉంటారు. మల్లన్నకు అత్యంత సన్నిహితంతో ఉండేటటువంటి వ్యక్తులు ఉంటారు. సో కొంతమంది కాంగ్రెస్ లో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు కూడా మల్లన్నతో డిస్కస్ చేశారనే చర్చ వినబడుతున్నది. మీరు పార్టీని స్టార్ట్ చేయండి, కావాలంటే మేము కూడా సపోర్ట్ ఇస్తాం, ఇంకా మన బీసీలకు సంబంధించిన అంశం ముందుకు పోవడానికి కాంగ్రెస్ నుండి మేము మీ దాంట్లోకి రావడానికన్నా రెడీగా ఉంటాం అనేటటువంటి అంశాన్ని కూడా చెప్పే ప్రయత్నం చేశారట కాంగ్రెస్ కి సంబంధించినటువంటి ఇద్దరు ముగ్గురు ఎమ్మెల్యేలు. సో చాలా మంది ఇటు బీఆర్ఎస్ కి సంబంధించిన నేతలు కానివ్వండి, కాంగ్రెస్ కి సంబంధించిన ఎమ్మెల్యేలు కానివ్వండి, తెలంగాణ నిర్మాణ పార్టీ తీన్మార్ మల్లన్న కొత్త పార్టీ పెట్టగానే మల్లన్నతో కలిసి పనిచేయడానికి సిద్ధంగా ఉన్నారు అనే చర్చ వినబడుతున్నది. సో మల్లన్నతో కలిసి పనిచేసి మల్లన్నతో పాటు ముందుకు కొనసాగుదామనే ఆలోచనలో ఉన్నట్టుగా కూడా నడుస్తున్నటువంటి చర్చ. అందుకే మల్లన్న ఇండివిజువల్ పార్టీని ఏర్పరచుకుందామనే ఆలోచనలో ఉన్నాడట. ఎందుకంటే మల్లన్న ఇదే కాంగ్రెస్ పార్టీలో ఉంటే మల్లన్న కాంగ్రెస్ పార్టీని క్వశ్చన్ చేయాల్సినటువంటి అవసరం వస్తున్నది. మల్లన్న ఎమ్మెల్సీ పదవిలో ఉన్నాడు. మల్లన్నకు సంబంధించినటువంటి శాసన మండలికి అంటే తనకు సంబంధించినటువంటి నియోజకవర్గాలకు పోతే అక్కడ ఉన్నటువంటి రైతులు మల్లన్నను క్వశ్చన్ చేసే ప్రయత్నం చేస్తున్నారట. మల్లన్నను ప్రశ్నించి కారు ముందు బైఠాయించే కార్యక్రమం చేస్తున్నారు. నిరుద్యోగులు కూడా మల్లన్నను క్వశ్చన్ చేసేటటువంటి సిచ్యువేషన్ కనబడుతున్నది.
సో మనం మళ్ళీ ప్రతిపక్షంలోకి రావాలి, మళ్ళీ ప్రతిపక్ష పాత్ర పోషించి ప్రజల పక్షాన మళ్ళీ మాట్లాడాలంటే ఆయనకున్నదల్లా ఒకే ఒక ఆప్షన్, కాంగ్రెస్ కి రాజీనామా చేయాలా, కాంగ్రెస్ నుండి మళ్ళీ తనకంటూ తన ఒక పార్టీని ఏర్పరచుకొని ఆ పార్టీ త్రూ క్వశ్చన్ చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. సో దాదాపు మల్లన్న గతంలోనే భారతీయ జనతా పార్టీకి పోకంటే ముందు చాలా మందితో సంప్రదింపులు జరిపిండు. మల్లన్న బీజేపీ పార్టీ కండువా కప్పుకునేటటువంటి మూమెంట్లో నేను కూడా మల్లన్న దగ్గరనే ఉన్నా. మా అందరితో అడిగే ప్రయత్నం చేసిండు. చాలా మంది ఉన్నారు, నేను ఒక్కనే కాదు, నాతో పాటు చాలా మంది ఉన్నారు. నేను జస్ట్ క్యూ న్యూస్ లో ఉంటుండే కానీ చాలా మంది మల్లన్న దగ్గర టీం మెంబర్స్ కూడా ఉంటుండే. వాళ్ళతో మల్లన్న మాట్లాడినప్పుడు బీజేపీలోకి వెళ్దామా అంటే లేదన్నా, బీజేపీలో పోవడానికి మేము ఒప్పుకోము, కావాలంటే మీరు సొంతంగా పార్టీ పెట్టండి, మా ప్రాణాల సైతం పణంగా పెట్టి ఆ పార్టీ కోసం పనిచేస్తామన్నా అని చెప్పి చాలా మంది చెప్పే ప్రయత్నం చేశారు గతంలో. కానీ మల్లన్న పార్టీ పెడదామనేటటువంటి ఆలోచనని వెనక్కి తీసుకున్నాడు. పార్టీ పెడితే బీఆర్ఎస్ కు మంచి జరుగుతుంది, కేసీఆర్ కు ఫేవర్ ఓట్లు పోతాయి, ఓట్లు చీలిపోయి కేసీఆర్ మళ్ళీ అధికారంలోకి వచ్చే ప్రమాదం ఉంటుందని చెప్పి మల్లన్న పార్టీని విరమించుకొని మళ్ళీ కాంగ్రెస్ కి సపోర్ట్ చేసే ప్రయత్నం చేసిండు. కానీ కాంగ్రెస్ లో ఉన్నటువంటి మల్లన్న, కాంగ్రెస్ అధికారంలో ఉన్నటువంటి మల్లన్న కాంగ్రెస్ లోకి ఇప్పుడు ఉండడానికి మొత్తం నిరాకరిస్తున్నటువంటి పరిస్థితి. ఎందుకంటే క్వశ్చన్ చేస్తున్నారు పబ్లిక్, ఇబ్బంది పెడుతున్నారు. తీన్మార్ మల్లన్న ఆఫీస్ కి రోజు పబ్లిక్ వస్తారు. గతంలో వచ్చేది కేసీఆర్ అధికారంలో ఉన్నప్పుడు కేసీఆర్ అది చేసి ఇది చేసి భూములు కబ్జాలు పెట్టి ఇబ్బంది పెడుతున్నారు అని చెప్పి, ఇప్పుడు మళ్ళా కాంగ్రెస్ అధికారంలోకి వచ్చినాక రోజు తీన్మార్ మల్లన్న ఆఫీస్ కి ప్రజలు వస్తూనే ఉన్నారు. గతంలో ప్రతిపక్షంలో ఉన్నాడు కాబట్టి తీన్మార్ మల్లన్న రాష్ట్ర ప్రభుత్వాన్ని క్వశ్చన్ చేయగలిగిండు. ఇప్పుడు కాంగ్రెస్ లో ఉన్నటువంటి మల్లన్న ప్రజలు వస్తున్న సమస్యల కోసం ప్రజలు వస్తుంటే ఇదే సమస్యల పైన ఎవరైనా అధికారులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు ఇబ్బంది పెడితే సొంత పార్టీ ఎమ్మెల్యేలకు, ఎంపీలకు ఫోన్లు చేసి ప్రజల సమస్యలు నువ్వు కబ్జా పెట్టినవాట కదా వీళ్ళకి సంబంధించినటువంటి భూమి అని చెప్పి క్వశ్చన్ చేసేటటువంటి పరిస్థితి ఉండదు కదా. కాబట్టి అధికార పార్టీలో ఉంటే ఇబ్బంది అవుతుంది అనేటటువంటి ఆలోచనతో మల్లన్న ప్రతిపక్ష పాత్రని పోషిద్దామనే ఆలోచనలో ఉన్నాడు. కాబట్టి ఇప్పుడు తెలంగాణ నిర్మాణ పార్టీ అనేది మళ్ళీ తెరపైకి తీసుకొచ్చి తీన్మార్ మల్లన్న కొత్త పార్టీతో ముందుకు పోయేటటువంటి ఆలోచనలో ఉన్నట్టుగా నడుస్తున్నటువంటి చర్చ. కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి 5 ఎమ్మెల్యేల సైతం తీన్మార్ మల్లన్నకు సపోర్టివ్ గా ఉన్నారనే కోణాలు వినబడుతున్నాయి. 5 తీన్మార్ మల్లన్న పార్టీ పెట్టిన తర్వాత అవసరం అనుకుంటే బీసీ నినాదం కోసం, అవసరం అనుకుంటే కులగణన చేయలే కాబట్టి ఈ అన్ని అంశాల పైన మల్లన్నతో చేతులు కలిపి మల్లన్న పార్టీలోకి జాయిన్ కావడానికి కూడా సిద్ధంగా ఉన్నారనేటటువంటి ఒక చర్చ కూడా వినబడుతున్న పరిస్థితి. సో చూద్దాం ఏం జరగబోతుందో, ఎలాంటి కీలకమైనటువంటి నిర్ణయాలు తీన్మార్ మల్లన్న తెర ముందుకు తీసుకొస్తాడనేది.